సొసైటీల గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు సీతారాపురం గ్రామం ఒక సొసైటీ తయారు చేసుకొని దానికి సంబంధించిన ఫలితాలు అనుభవించాలనే ఆలోచనతోని ఇవాళ మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సభ్యులుగా తయారయ్యి వచ్చినందుకు ముందుగా ఈ కమిటీకి ధన్యవాదాలు. మీరందరూ ఉత్సాహంగా ఈ సంఘంలో పనిచేసి సంఘంలో చేరినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంఘంలో మీకు వచ్చే లాభాలు, దీనివల్ల ఉపయోగాలు అనేది నేను క్లియర్ కట్గా చెప్తాను. మీరు నోట్స్లు ఉంటే రాసుకోండి. ఎట్లా చేయాలనేది ఒక ఐడియాలజీ ప్రకారం చెప్తాను. సొసైటీ తయారు చేసుకోవటం అంటే ఒక మంచి బావిలో నీరు మనం తోడుతుంటే ఎట్లా ఊరుతాయో అదేవిధంగా ఈ సొసైటీని మనం నిర్మాణం చేసుకున్నాక రజకులకి అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి అనేది మీరు అర్థం చేసుకోవాలి. ముందు సొసైటీలు ఇవాళ మన తెలంగాణలో 40,000 పైగా సొసైటీలు ఉన్నాయి. మన తెలంగాణలో 40,000 పైగా సొసైటీలు ఉన్నాయి. మరి ఈ సొసైటీల వల్ల, ఈ 40,000 వల్ల మరి ఈ గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు ఉన్నా మనకు ఏ బెనిఫిట్ వచ్చింది సార్ అని చెప్తే, ఇప్పుడు మన పరిపాలన చేసిన ఈ 70 ఏళ్లల్లో ఏ ప్రభుత్వాలు సొసైటీలకు అనుకూలంగా పనిచేసింది చాలా తక్కువ. కేసీఆర్ పరిపాలన కూడా మనం చూసాం. బాబు ఎవరు మాట్లాడద్దు, సెల్ ఫోన్ కూడా సైలెంట్ పెట్టండి. ప్రభుత్వంలో చూసాం, ఆయన ఒక రూలింగ్ తీసుకొచ్చిండు. 2,50,000 కోట్ల రూపాయలు రజకుల కోసం బడ్జెట్ కేటాయించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఆ టర్మ్లో 50,000 రూపాయల రుణాల కోసం మీరు లోన్ శాంక్షన్ పెట్టండి అంటే జిల్లాలో అన్ని ప్లేసులలో పెడితే 13,000 మంది మనోళ్ళు దరఖాస్తు పెడితే అందులో 350 మంది మన రజకులు దరఖాస్తు పెడితే 350 మందికి వచ్చినాయి. అంటే 3,000 మంది మన దరఖాస్తు పెడితే 350 మందికి వచ్చినాయి ఈ జిల్లా మొత్తం మీద. మరి 3,000 మంది పెడితే 300 మందికి వస్తే ఇంకా ఎన్ని వందల మంది, 2700 మంది ఖాళీగా ఉన్నారు. అట్లనే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పరిపాలన కూడా దానికి ముందు 1,00,000 రూపాయల పథకం మళ్ళీ అదే సీఎం కేసీఆర్ గారు టైంలో తీసుకొచ్చారు. అప్పుడెంత 13,000 మంది పెట్టారు. అప్పుడు 3,500 మంది మనోళ్ళు పెట్టారు. మళ్ళీ ఎంతమందికి వచ్చినాయి? 500 మంది మన రజకులకు వచ్చినాయి. అంటే అందులో కూడా ఒక 4,000 మంది మన రజకులకి 1,00,000 రూపాయల పథకం కూడా రాలే. మరి ఈ పథకాలన్నీ ఎవరికి పోతున్నాయి అంటే ప్రభుత్వం సొసైటీలు తయారు చేసి సొసైటీలకి ఇచ్చుంటే, సొసైటీలకి ఆ లాభాలు ఇచ్చుంటే మనందరికి వచ్చాయి. మరి సొసైటీలకి ఇవ్వటం లేదు కాబట్టి సొసైటీలు నడవాలంటే ఏం చేయాలా? ఫెడరేషన్ నడవాలా, రజక సొసైటీ ఫెడరేషన్ నడవాలా. రజక సొసైటీ ఫెడరేషన్ నడిస్తే దానికి చైర్మన్లు వస్తే దానికి మంత్రులు వస్తారు. వాళ్ళు ఒక బడ్జెట్ తీసి మనందరికీ ఇస్తారు. అటువంటిది వ్యవస్థని మనమే సొసైటీలు తయారు చేసుకోకుండా మనకే రక్షణ లేకుండా ఉండటం వల్ల అవి తయారు కాదు.
మరి మనం ఎక్కువ మంది సొసైటీలు అవుతే ప్రభుత్వం కూడా ఇన్ని వేల మంది సొసైటీలలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచన విధానంతో ప్రభుత్వం మనకు ఒకటి చేస్తుంది. దాంట్లో భాగంగానే సొసైటీ అంటే ఒక 15 మంది సభ్యులు ఉండాలి. మినిమం 11 మంది, 15 మంది హైయెస్ట్. ఈ 11 మంది, ఈ 15 మంది ఒక ఆధార్ కార్డు, ఒక క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ పాతదైనా కొత్తదైనా, 2 ఫోన్ నెంబర్లు సరిపోతాయి. ఈ ఈ ఈ మొత్తం ఈ 4 మనం చెప్పిన వాటిని తీసుకొని ఒక సొసైటీని మనం ఆన్లైన్ చేయించుకున్న తర్వాత, ఈ సొసైటీ ఆన్లైన్ తర్వాత బీసీ కార్పొరేషన్ వాళ్ళు మనకు ఆర్సీ నెంబర్ ఇస్తారు. దాని తర్వాత ఆ నెల 40 తర్వాత ఇది హైదరాబాదు ఆ రేంజ్కి వెళ్ళిన తర్వాత షేర్ మోల్ సర్టిఫికేట్ వస్తుంది. మరి ఇవన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ సొసైటీలో 6 మెయిన్గా ఉంటారు. ఒకళ్ళలోనూ అధ్యక్షుడు, కార్యదర్శి, ట్రెజరర్, ఇది ఒక బాడీ. తర్వాత వీళ్ళ ప్లేస్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్లు ఒక ముగ్గురు ఉంటారు. వీళ్ళ ముగ్గురు ఏమైనా వర్క్ చేయనప్పుడు వాళ్ళు ఆ ముగ్గురికి ఆ వర్క్ అప్పచెప్పడం జరిగింది. మనం ఇది చాలామందిని తెలిసిన పదం ఏంటంటే మహిళలు మన దగ్గర ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం డ్వాక్రా మహిళ గ్రూపులు మీరు వినే ఉంటారు కదా, అట్లనే ఈ సొసైటీ కూడా డ్వాక్రా మహిళల గ్రూపుల్లాగే ఉంటుంది. మన సొసైటీ ఎలా ఉంటుందంటే ఒక జిల్లా స్థాయి మనం ఒక బాడీలో అధ్యక్ష కార్యదర్శులు ఉంటారు. దాన్ని ఈ సొసైటీలకు అనుబంధ సంఘం చేస్తాం. ఇప్పుడు మన డ్వాక్రా గ్రూపులల్లో మొత్తం జిల్లా మొత్తం మీద అనుకునేదాన్ని ఒకటి, మండలాల అనుకునేదానికి ఒకటి. మండలాల మొత్తం మీద కొన్ని గ్రూపులన్నీ కలిసి ఒక వివో లాగా తయారైంది. తెలుసా మనకు వివో అంటే తెలుసు కదా. అట్లనే మన జిల్లాలో కూడా ఒక వివో ఉంటుంది. ఆ వివోలో మనం ఈ జిల్లాలో ఉన్న ఫండింగ్ కొంత దాంట్లో వేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఈ సొసైటీ తయారు చేసుకున్న ఈ 15 మంది కలిసి నెలకు 100 రూపాయలు ఫండ్ చేసుకోవాలి. అయితే ఈ సొసైటీ నెలకు 100 రూపాయలు ఫండ్ అంటే మన వాళ్ళందరూ చేసుకోవటం కష్టం అవుతుంది కాబట్టి ఒకేసారి 1200 రూపాయలు మనం ఫండింగ్ చేసుకోవాలి. అంటే ఈ సొసైటీ చేరిన తర్వాత ఈ 1200 రూపాయలు మన అధ్యక్ష కార్యదర్శులు జాయింట్ అకౌంట్లో వేయటం జరిగింది. జాయింట్ అకౌంట్లో వేసిన తర్వాత అందులో 200 రూపాయలు సొసైటీకి పోతే ఒక 1000 రూపాయలు మాత్రమే ఒక వ్యక్తి తన సొసైటీ జాయింట్ అకౌంట్లో వేసుకుంటాడు. ఇట్లా ఈ 15 మంది కలిసి 15,000 రూపాయలు ఒక సొసైటీలో వేసుకున్నారు. ఏది ఒకేసారి వేసుకున్నారు అంటే ఒక సంవత్సరం సరిపోరు పొదుపు ఒకేసారి వేశారు. అంటే 15,000 రూపాయలు వేసాం మనం. 3 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనం ఏదైతే జిల్లా సొసైటీలో 200 వేసినామో వాళ్ళు వచ్చి ఆ వివో సంబంధించిన వాళ్ళు వచ్చి మనం వేసిన బ్యాంకు మన ఊరు బ్యాంకులో వేసుకున్న డబ్బులు బ్యాంకు మేనేజర్తో మాట్లాడి 6 రెట్లు, ఇప్పుడు 15,000 కాబట్టి 6 రెట్లు అంటే 15 ఆర్లు అంటే 90,000 రూపాయల లోను మన సొసైటీ నుంచి శాంక్షన్ చేయించడం జరిగింది. దీనికి ఎవరు ఎవరు సీరుడీలు అవసరం లేదు. అంటే ఈ సొసైటీ నుంచి మనకి అమౌంట్ వస్తుంది. ఇది మనం కట్టుకుంటూ తీసుకుంటూ పోతుంటాం. ఈ మధ్యలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏదో ఒక పథకం రాయితీలుగా ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఇస్తున్నట్టు లోన్లు, రాజీవ్ శక్తి లాంటి పథకం వచ్చినప్పుడు ఈ సొసైటీకి ఆ అమౌంట్ డంపింగ్ చేయమని చెప్తాం. మా సొసైటీకి ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వండి, మేము 15 మంది సేవ్ అవుతామని కలెక్టర్ దరఖాస్తు పెడితే రాజీవ్ యువశక్తి పథకాన్ని ఏం చేస్తాడు, ఒక్కొక్కరికి ఇవ్వకుండా గ్రూప్కి ఇస్తాడు. ఆ గ్రూపులో ఇప్పుడు 4 లక్షలు ఇస్తానంటాడు కదా, ఆ 4 లక్షలు ఏం చేస్తారు, ఒక ముగ్గురు ఇచ్చిండు అనుకో 12 లక్షలు అయితే మనిషికి 50,000 రూపాయలు చొప్పున మనం పంచుకోగలుగుతాం. అంటే ఈ గ్రూప్ మొత్తానికి అది సమానం వస్తుంది. ఆల్రెడీ మనం గ్రూపులో కొంత డబ్బులు తీసుకున్నాం. ఏది మనకు సొసైటీ 3 సంవత్సరాలు ఫండింగ్ చేసి డబ్బులు తీసుకున్నాం, అప్పులు కడుతుంటాం కదా. ఈ లోపల ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన పథకం డబ్బులు ఈ సొసైటీ నుంచి వచ్చిన అందులో పడిపోతే నువ్వు నెలవారీ కిస్తీలు కట్టాల్సిన అవసరం లేదు, ఆ డబ్బు మీకు మిగిలిపోతుంది. అంటే ఇదొక లాభం. ఒక 3 ఏళ్ళు మనం సొసైటీ రన్ చేయాలా. మరి ఈ సొసైటీ ఇది చేస్తున్న తరుణంలోనే ఈ సొసైటీలో ఉన్న సభ్యులు చాలామంది ఆటోలు తోలుకుంటారు, ఇంకా వ్యవసాయాలు చేసుకునే వాళ్ళు, నానా రకాల వ్యాపారాలు, ఇతర పరిశ్రమ పనికి పనులు చేస్తుంటారు. అనుకోకుండా వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేస్తారు. పిల్లల పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఈ సొసైటీ సభ్యులుగా ఉంటే ఈ సంఘం మనంగా ఏం చేస్తామంటే వాళ్ళకి లేబర్ కార్డు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేపిస్తాం. అంటే బిడ్డ కొడుకు ఆడపిల్ల పెళ్లి చేస్తే ఒక 20,000 రూపాయలు ఈ సొసైటీలో ఉన్న వాళ్ళకి ఆ అమౌంట్ వస్తుంది. అదే ఆ సొసైటీలో ఇంకొక ఆయన ఎక్కడో ఒకసారి బండో బైకో ఏదో తగిలి యాక్సిడెంట్ అయ్యి కాలు చేయి ఇరిగింది అనుకో, 50,000 రూపాయలు వస్తాయి. ఇవంతా కాక మనిషే పోయింది అనుకో, 2 లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి. అంటే ఇది సొసైటీలో ఉండటం వల్ల మనం క్లెయిమ్ చేస్తాం. నువ్వు చేసే పని ఏముంది, నీ డబ్బులు 100 రూపాయలు బ్యాంకులో దాచుకుంటావు. నువ్వెంత దాచుకుంటావు సంవత్సరం మొత్తం మీద 3,000 దాచుకుంటావు. ఒక వ్యక్తిగా నువ్వు 3,000 దాచుకుంటావు. 3,000 దాచుకుంటే నీకెంత వస్తుంది, 6 రెట్లు వస్తుంది. 3 6 18,000 నీకు వస్తాయి. నీ 3,000 కాక నీకు 18 అంటే నీకు 21,000 బ్యాంకు నుంచి నీకు రుణం పావలా వడ్డీకి వస్తుంది. అంటే ఇది నువ్వు చేస్తే నీకు ఆ డబ్బు ఉంటుంది. అదే కాకుండా మీ సొసైటీలో ఉన్న డబ్బులు మీ కుటుంబం నెలకు 15-20 రోజులకు ఒకసారి సమావేశాలు పెట్టుకున్నప్పుడు మన ఇంట్లో ప్రాణాంతకమైన సమస్య ఏదో ఒకటి వస్తుంది, అక్కడ డబ్బులు దొరకని పరిస్థితి ఉంటుంది. ఈ సొసైటీలో అందరూ మీరు అందరూ కలిసి తీర్మానం చేసుకొని అందులో కొంత డబ్బులు బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి మన వివోతో మాట్లాడి ఆ డబ్బులు అటు కేటాయించుకోవడం కుదిరింది. ఇందులో ఉండరు కాబట్టి, ఈ వివోలో ఉంటారు కాబట్టి మీరు మీకు ఈ మీ కమిటీలో ఉన్నోళ్ళు ఆ జిల్లా కమిటీ వాళ్ళకి లెటర్ రాస్తారు, మా కమిటీలో ఒక మనిషి చనిపోయిందండి, ఆర్థిక పరిస్థితి బాగలేదు అంటే వివో నుంచి కొంత డబ్బు తీసి వాళ్ళకి మనం ఉచితంగా ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం.
అంటే మన సాకలోడు చచ్చిపోతే ఇక ఏడవలసిన అవసరం లేదు. ఒక 5,000 అవుతాయండి అంటే మనం అక్కడ లెటర్ పెడితే 5,000 రూపాయలు ఇలాగ పంపిస్తే ఆ రోజు ఖర్చులు ఫ్రీగా వెళ్ళిపోతాయి. అంటే ఒక మనిషిని మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. మరి దాంతో పాటు ఈ 15 మందికి మనం ప్రతి నెల క్లాసులు ఇస్తాం. ఆ క్లాసులల్లో ఆ గ్రామంలో ఎవరు చనిపోయినా ఆ కుటుంబం అందరం కలిసి ఉండాలి, వాళ్ళతో ఆ రోజు కార్యక్రమాలు చనిపోయినాయి అది మళ్ళీ ఇతరత్ర మనం ఇచ్చే ట్రైనింగ్లో ఉంటుంది. మీరు అందరూ ఆ రోజు ఆ చనిపోయిన కుటుంబానికి అండగా నిలబడేటట్లు మనం మాట్లాడే ప్రయత్నం ఉంటుంది. మనం దగ్గరుండి చేస్తాం. పక్క గ్రామాల వాళ్ళు కూడా చూసినా కూడా వీళ్ళందరూ కలిసి కట్టుకున్నారని ఒక భావజాలాన్ని తీసుకొస్తాం. మరి ఇది ఒకటే బెనిఫిట్ అంటే ఇంకొకటి ఉంటుంది. మనం ఈ చుట్టుపక్కల సీతారామపురం నుంచి గొల్లగూడెం లోపు ఈ లోపు ఏరే కులపోళ్ళు ఎవరైనా మనతో గొడవలు పెట్టుకుంటారు. మనం బట్టలు ఉతికే కాడో ఇంకా దేని కాడో చేసే కాడో గొడవలు పెట్టుకుంటారు. గొడవలు పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారు, ఈ సీతారాంపురం శాఖల వాళ్ళకి హెచ్చు ఎక్కువ ఉంది, వీళ్ళని కాదురా మనం కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇస్త్రీ చేపిద్దాం, కొత్త వాళ్ళని తీసుకొచ్చి బట్టలు ఉతికిద్దాం అని ఒక స్కెచ్ చేస్తారు అగ్రకుల పెత్తందారులు. ఇక్కడ వాళ్ళు మనం చెప్పినట్టు వినాలని రూల్ ఏం లేదు. ఆడొస్తాడు, ఆడ నుంచి వస్తాడు, ఓ నైట్ వీక్ నేను అది చేస్తా ఇది చేస్తాడు, మన మీద మనకు గొడవలు పెట్టే ప్రయత్నం తీసుకొస్తాడు. అటు కొట్టుకుని ఇటు కొట్టుకొని మనం ఆడికి పోతాం, నువ్వు ఊడరా మా ఊళ్ళో చేయడం కానీ మనం అంటాం, వాడే ఊడరా అని వాడు అంటాడు. ఇద్దరం కలిసి ఈ పెత్తందారి పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే వాడిదే బారిద్ది మంది వారదు. ఆడికి పోయిన తర్వాత ఎస్ఐ నువ్వు రా నువ్వు రాసిచ్చినవా నీ సొంతదా బాబు గాడిదా అంటాడు ఎస్ఐ, అంతే అంటాడు. ఇక మనం ఏం చేయాలి, తప్పు మంది అంటారు. అదే నువ్వు సొసైటీ తయారు చేసి ఉంటే ఆ సొసైటీలో బైలా అని ఉంటుంది ఒక చట్టం. ఆ చట్టం ఏం చెప్పింది, సీతారాంపురం గ్రామంలో నుంచి గొల్లగూడెం గ్రామం దాకా ఈ 15 మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇందులో ఎవడు బట్టలు ఉతకాలన్నా ఈ 15 మందే ఉతకాలి, లేదు ఈ 15 మంది తీర్మానం చేసి ఇచ్చినోడే బట్టలు ఉతకాలి అనేది వస్తుంది. అప్పుడు ఎస్ఐ గారికి తీర్మానం బట్ట పోయిస్తే చూసి రైట్ మీకు రిజిస్ట్రేషన్ ఉందిరా బాయ్, మీరే చేసుకోవాలరా, మీరు పోకుండా అంటారు. అప్పుడు అగ్రకుల పెత్తందారు మీసాలు తిప్పేవాడు, డబ్బులున్న బుల్లెట్ ఉన్నోడు కూడా జంకి మన శాఖలో చెప్పినట్టు వింటాడు. అసలు వాడు మన మీద ఎందుకు రివర్స్ అవుతాడు? మనం రేట్లు కాడో దేని కాడో ఎక్స్ట్రా అడుగుతాం కాబట్టి అవుతాడు. అప్పుడు వాడు ఏం చేస్తాడు, నేను ఇంతే ఎత్తాను అంటాడు. కానీ రిజిస్ట్రేషన్ మన చేతిలో ఉన్నాక ఏం చేస్తాం, మనం 15 మంది కలిసి కూర్చొని ఈ ఊర్లో గత బత్తా వడ్లు ఎంత ఉన్నాయి, 150 రూపాయలు ఉన్నాయి అనుకున్నాం. ఇప్పుడు ఎంత ఉంటుంది, 600 అవుతుంది అంటుంది. మరి 600 పెడితే పప్పు ఎంత ఉంది అప్పుడు 50 రూపాయలు ఉంది, ఇప్పుడు 200 అయింది. మరి అప్పుడు 30 రూపాయలకే ఇస్త్రీ చేసి ఇప్పుడు 30కే ఇస్త్రీ చేయాలంటే దొబ్బదు. కాబట్టి మనం రేటు పెంచుతాం. పెంచి మన దొరలకి ఒక పాంప్లెట్ తయారు చేసి మన సంఘం నుంచి ఇస్తాం. బాబు మేము ఈ రేట్ అయితే చేస్తాం, ఏ నేను నేరే వాడిని తెస్తారంటే వాడు ఇక్కడ చేయడానికి కుదరదు. అంటే మనం చెప్పిన రేటు మనం పెంచుకోవడానికి హక్కు ఉంటుంది. అంటే ఈ సొసైటీ వల్ల మీకు ఉపయోగం ఉంది. మరి ఇదేనా ఉపయోగం అంటే ఇక్కడ ముత్రాసోళ్ళు కొంతమంది ఉంటారు, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు. ఇంకా ఇతర ఇతర వాళ్ళు ఏం చేస్తారంటే చక్కటి వ్యాపారం, ఇప్పుడు చేపల వ్యాపారం, ఆ చెరువు ఉంటుంది, ఆ చెరువు నిండా ఎవరిదో లీజుకు తీసుకొని పోయి చేపలు పోసి ఊళ్ళో చక్కగా అమ్ముకుంటుంటారు. కానీ ఏజెన్సీలోనైనా నాన్ ఏజెన్సీలైనా ఊరికి దగ్గరలో ఉన్న చెరువు సాకలు ఉంటుంది.
దాంట్లో రాసి ఉంటుంది, మీ ఊరు పానీలలో పట్టా పుస్తకాలలో రాసి ఉంటుంది, ఇది సాకల చెరువు అని రాసి ఉంటుంది. మనకు తెలియదు ఆ చెరువు. ఆ చెరువులో చేపలు వేసుకునేది మనం బట్టలు ఒక్కటే ఉతుకుతుంటాం, కానీ మనం బట్టలు ఉతుకుతూ ఆ ఊరు చేపలను కూడా పెంచుకునే అవకాశం మనకు వస్తుంది. అప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు, ఇతర గ్రామ పంచాయతీ వాళ్ళు పాట పాడి మీరు పాడుకొని చేపలు పెంచుకుంటాను ఊళ్ళో డమకా వేస్తారు. ఆ డమకా వేసినప్పుడు మనతో పాటు గౌన్లు తగ్గులు అందరూ అనేక కులాల వాళ్ళు పెట్టుకుంటారు. కానీ 25% అంటే 1 లక్ష రూపాయల పాటకైతే 25,000 రూపాయలు కడితే సాకల వాళ్ళకి ఇవ్వమని చెప్పి, ఎప్పుడు నువ్వు రిజిస్ట్రేషన్లో ఉంటే, అంటే నీకు రిజిస్ట్రేషన్ ఉందనుకో, ఈ రిజిస్ట్రేషన్ పట్టపోయి మనం అందులో వేస్తే గవర్నమెంట్ 75,000 రూపాయలు కట్టి పాట పాటే, కానీ మనకు 75,000 రూపాయలు రాయితీ ఇచ్చి ఆ పాట 25,000 రూపాయలు మన సొసైటీకి వస్తే ఈ సొసైటీ 15 మందిని కలిసి మనం ఆ చెరువు పాట పాడి తీసుకుంటాం. అదే గతంలో ఎట్లుండేది, సాకల వాళ్ళకి ఇవ్వాలంటే ఒక్క సాకలైనే టెండర్ వేస్తాడు, వేసి ఆ ఊర్లో ఉన్న కమ్మాయిల ఎనమైన దొర ఆయన ఏం చేస్తాడు, ఆ పాట ఆ సైదుల వరకు 15,000 ఇచ్చి పట్టుకొని ఆ పాట మొత్తం వాడే లాభం పొందుతాడు. కానీ ఇప్పుడు సొసైటీ పేరు మీద వేసినాక ఏమవుద్ది, సైదులతో పాటు 15 మందికి వాటా వస్తుంది, అంటే ఆదాయం కూడా అందరికీ సమానంగా వస్తుంది. అట్లా మనం కూడా దాంట్లో కొంత లాభం పొందొచ్చు. అంటే చేపలు చెరువు పెట్టుకోవడానికి కూడా మనకి ఇదే ఉపయోగం. మరి సొసైటీ ఉంది, ఈ సొసైటీ ఈ ఊర్లో ఏ పాటి చిన్నపాటి గొడవలైనా ఏమవుద్ది, ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు భూమి కేసుల విషయంలో, ఏదైనా సివిల్ కేసుల విషయంలో పిలిచి తిడుతుంటారు. సొసైటీ రిజిస్ట్రేషన్ అయినాక ఈ దరఖాస్తు తీసుకెళ్ళి, సార్ మేము ఒక 15 మంది సొసైటీ, మా ఊరు 2 గ్రామాల నుంచి ఏమైనా గొడవలు ఏదైనా సమస్యలు వస్తే మీరు మాకు చెప్పకుండా మా వాళ్ళని అరెస్ట్ చేయొద్దు, కొట్టొద్దు అని చెప్పి ఈ సొసైటీ ఇవ్వటం వల్ల ఆ ఎస్ఐ గారు కొట్టకుండా ఈ అధ్యక్ష కార్యదర్శులు పిలుస్తాడు. ఎందుకు పిలుస్తాడంటే ఇప్పుడు సొసైటీ రిజిస్ట్రేషన్ అయిన ఈ సిస్టమ్ కొత్తగూడెంలో కలెక్టరేట్లో సొసైటీ కార్పొరేట్ ఎలక్షన్స్ అని ఉంటాయి. ఆ ఎలక్షన్స్లో మీకు ఓటింగ్ ఉంటుంది. ఆ ఓటింగ్లో ఎవరెవరు ఉంటారు, కలెక్టర్ గారు, డిఎస్పి, ఎస్పీ, పెద్ద పెద్ద వాళ్ళు ఒక 7గురితోని, నాలాంటి లీడర్లు ఓట్లు అయితే గెలిచిన వాళ్ళు ఒక టీంతో ఉంటారు. అందులో ఒక రాస్తాం, జిల్లాలో మీరు ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలన్నా ఈ సొసైటీకి సంబంధించిన వాళ్ళ ఆ లిస్టుని మీరు పరిగణించుకున్న తర్వాతనే యాక్షన్ తీసుకోవాలి అనేది ఉంటుంది. కాబట్టి ఈ సమస్యని మనం అక్కడ జటిలను మాట్లాడటానికి ఈ ఎస్ఐ సిఐ గారి కొట్టకుండా ఆగే పరిస్థితి వస్తుంది. అంటే పోలీస్ పరిధిలో మనకు ఒక వాల్యూ వెయిటేజ్ వస్తుంది. సరే, ఇదంతా ఉపయోగమే. ఇప్పుడు మనకు మీతో పాటు ఇప్పుడు లక్ష్మీపురం వాళ్ళు వచ్చారు, సొసైటీ తయారు చేయించారు. అక్కడ కాంగ్రెస్ ఉంది, టీఆర్ఎస్ పార్టీ, 2 పోట్లు పడ్డాయి. పోటీలు పడి ఇక మీకెంత ఇస్తాం మీకెంత ఇస్తాం అన్నప్పుడు మాకు ఎవరికి ఏమి వేద్దండి, మా సొసైటీలో వేయండి, ఆ డబ్బులు మేము మా ఖర్చులకు వాడుకుంటాం అంటే ఒక్కొక్కడు 20,000 ఇచ్చారు. చక్కగా సొసైటీలో చేసుకున్నారు, ఎవరి దగ్గర ఖర్చు పెట్టుకున్నారు, ఏదైనా సమస్యలు వస్తే దాన్ని వాడుకుందామని చూస్తారు. ఇప్పుడు అది ఎవరు ఇచ్చినా తీసుకుంటారు, ఎవడు ఎవడికి వేసుకుంటే ఎవడికి తెలియదు. నువ్వు నాకే అని రూల్ ఏం లేదు ఇక్కడ.
లేదు.
మా సొసైటీకి 15 మంది ఉన్నాం సార్, వేద్దాం అనుకుంటున్నాం మీకు అంటున్నాం, వేస్తాం 20,000 అకౌంట్లో ఉంటాయి. అట్లా వాళ్ళ అవసరాలను బట్టి ఇప్పుడు వాళ్ళు దాన్ని ఐలమ్మ విగ్రహానికి వాడదామని ఆలోచన చేస్తున్నారు. అట్లా ఇంకొక ఐలమ్మ ఇట్లా కొంత మనకు రెడీ అయ్యి ఉంటే, అంటే వండి ఉంటే తినటం ఈజీ, వండుకోకుండా ఉంటే అప్పటికప్పుడు కష్టం అవుతుంది. అంటే మీరందరూ సొసైటీలో ఉన్నారని ఆ రాజకీయ నాయకులకి మీరు ఫార్మింగ్ తెలుస్తుంది. ఇదంతా ఓకే. అక్కడ రాజకీయ టికెట్లకు సంబంధించిన ఏదైనా నడుస్తుంటుంది. అప్పుడు మీరు 15 మంది కలిసి ఒక పార్టీ ఆఫీస్కి లెటర్ పెట్టండి, మేము ఒక 30 మంది 50 మంది ఉన్నాం, మాకు ఒక వార్డు మెంబర్ చేయండి, మొత్తం కలిసికట్టి మా ఊర్లో మీకు వేస్తామంటే ఒక వార్డు మెంబర్ వస్తుంది. ఆ రోడ్లు బాగు చేసుకోవచ్చు, ఇంకేదైనా చిన్నపాటి కాంట్రాక్టులు ఇవన్నీ వస్తాయి. అంటే ఈ కమ్యూనిటీని మొత్తాన్ని ఇందులో మేము రేజింగ్ చేసుకోవడానికి ఈ సొసైటీ మీకు ఉపయోగపడుతుంది. సొసైటీ మరి అదొకటే ఉపయోగపడుతుంది అది ఇది అంటే మీకు అత్యంతకరంగా ఉపయోగపడేది ఇంకొకటి ఉంది సొసైటీలో. సొసైటీ తయారైన తర్వాత ఇప్పుడు మనం సొసైటీ బ్యాంకులని మనం వింటూ ఉంటాం, కోఆపరేటివ్ బ్యాంకులు. మీరేం చేస్తారు, కోఆపరేటివ్ బ్యాంక్ ఓటు వేస్తారు, అవునా కదా? అట్లనే ఈ సొసైటీ ఓటు ఉండటం వల్ల నాలాంటి లీడర్లు కలెక్టరేట్లో పోటీ పడుతుంటారు. పోటీ పడుతున్నప్పుడు ఆ సొసైటీలో నీకు ఓటు హక్కు వస్తుంది. అంటే మీరందరూ ఎవరినైతే ఒక మంచి లీడర్ని మీరు నుంచోబెట్టారనుకో, ఇప్పుడు నేనున్నా, నాకు మీరు ఓటేశారనుకో, మంచి చేస్తాననుకుంటే అక్కడి నుంచి ఫండ్స్ వస్తాయి. మాకు 15 సొసైటీలకు ఫండ్స్ కావాలంటే నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ లక్షల రూపాయలు నేను మన ఇప్పుడు వీటిని వివో దాంట్లో డంపింగ్ చేయించి ఆ లోన్లు మీకు వచ్చే పరిస్థితి తీసుకొస్తాను. అంటే ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి ఈ ఒకటేనా అంటే మనకు ఈ మండల పరిధిలో ఒక గురుకుల పాఠశాల, ఒక పోలీస్ స్టేషన్, ఒక ఎంఆర్ఓ ఆఫీసు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిట్లో రజకుల పని అని ఉంటుంది. దేవాలయం కూడా ఈ రజకుల పనులు ఈ దేవాలయాలలో నెలకి 21,000 నుంచి హైయెస్ట్ అనమాట జీతాలు, గవర్నమెంట్ జీతాలు. అందులో పనిచేసే పరిస్థితి రావాలి అంటే అది మన రజకులకే ఇవ్వాలని ఉంటుంది. మరి ఇండివిజువల్గా రజకులకి ఇవ్వాలని అంటే ఏరే వాళ్ళు కూడా ఇప్పుడు అప్లై చేస్తున్నారు, ఏరే కులపోళ్ళు కూడా అప్లై చేస్తున్నారు. కాబట్టి ఈ రజకులు చేసే పని రజకులకే ఇవ్వాలని ఒక జీవో 27 నెంబర్ మనం బేస్ చేసి మనకున్న సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఆ గురుకుల పాఠశాలకు ఇస్తే ఒక టెండర్ వస్తుంది. గురుకుల పాఠశాలలో 400 మంది విద్యార్థులు ఉంటారు. ఒక్కడు ఉతికేది కాదు అది, ఓ 15 మంది కలిస్తే ఉతకటం కుదిరింది. ఆ ఉతకటానికి ఎంత వేస్తారు టెండర్ అంటే రోజుకి 3,000 నుంచి 1,000 రూపాయలు పడతాయి ఒక మనిషికి. ఒక రోజుకి 2,000 నుంచి 3,000 రూపాయలు పడతాయి మనం పని చేస్తే అందులో. మరి అంటే 3,000 అంటే 2,000 యావరేజ్ చేసుకో, నెలకు 30 రోజులు కదా, అంటే 60,000 రూపాయలు ఆదాయం, 30,000 వేలు 30,000 మిగులుతాయిగా. నేనది ఒక మనిషి, నేను అందరికీ చెప్పాను, ఒక మనిషికి ఆదాయం చెప్తాను ఈ 15 మందిలో. అంటే మీకు ఈ సొసైటీ మొత్తం మీద మీకు 60,000 రూపాయలు రోజుకుంటే నెల మొత్తం మీదకి వచ్చేసేసి 30 రోజులు అంటే 1,80,000 రూపాయలు మీకు ఆదాయం వస్తుంది. ఒకవేళ మీరు ఉతుక్కోవటం రాదు, మీకు 2,000 రూపాయలు పడుతుంది లాభం. మీరేం చేస్తారు, 500 రూపాయల మనుషులు పెట్టుకుని 1,500 ఇంట్లో నుంచి తీసుకోండి. సొసైటీ మీ పేరు మీద ఉంటుంది, మీరు నడపలేకపోయారు, ఒక అమ్మాయినో ఎలమైనో రెడ్డి ఎవరినో పెట్టుకుంటాడు.
కూలి కోసం.
అప్పుడు ఏం చేస్తారు, ఈ సొసైటీని మీరు వాళ్ళకి రెంట్కి ఇస్తారు. రెంట్కి ఇస్తే ఈ సొసైటీ మీద నెలకు ఒక 15,000 ఇస్తారు, నెలకు 1,000 రూపాయలు పడుతుంటాయి మీ అకౌంట్లో. ఇప్పుడు మీరు చేసుకున్న ఫండింగ్ కంటే అది మీకు బెటరే కదా. అదే ఎవడన్నా చేసుకోవచ్చు అంటే వాడు 15,000 మనకి ఎత్తడా ఆ సొసైటీ ఆన్లైన్ చేసుకున్నాడు. కాబట్టి అక్కడ కూడా మనకు బెనిఫిట్ ఉంది. అదే గుళ్ళో కూడా ఇండోమెంట్ దేవాలయాలని ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం విపరీతమైన ధూపం రేప నైవేద్యాల కోసం మేము డబ్బులు కేటాయిస్తున్నాం, గుళ్ళల్లో మీరు పని చేయండి అని చెప్తుంది. మరి గుళ్ళల్లో పని చేయాలని అందరికీ చెప్తున్నప్పుడు అందరి జీతాలతో పాటు మనకు కూడా జీతాలు ఉంటాయి కదా. మరి మన వాళ్ళు కూడా అందులో పని చేయాలంటే ఎవడోడు వచ్చి మంగళపోడు సాగలోడు సాగలోడు కమ్మోడు చేసే పరిస్థితి కూడా వస్తుంది. ఇప్పుడు ఏనుకూరు దగ్గర నరసింహస్వామి గుట్ట దాంట్లో లంబడాయన సాకలాని పని చేస్తాడు, ఇండోమెంట్ డబ్బులు తీసుకుంటాడు. ఇండోమెంట్ జీతం మన సాకలాయన పని, దేవుడి గుడి పని ఆయన లంబడాయన చేస్తాడు అక్కడ. మరి అది కరెక్ట్ కాదు కదా. మరి అక్కడ మనం ఫైట్ చేయాలి కదా, అక్కడ మన సంఘం లేదు. కాబట్టి నాకు ఈ మధ్యనే వచ్చింది ఆ సమస్య, దాన్ని ఫాలో చేసి మనకి ఇప్పించాలి. అట్లాంటి ఉచితంగా మనం కాకపోయినా మన తాత ముత్తాతలు ఉచితంగా బట్టలు ఉతికినాం, గుళ్ళు పని చేసినాం, డీటీలు పెట్టినాం. మరి ఇంతకాలం మనం చేసి ఇవాళ లబ్ధి పొందే కాడికి వస్తే వాడికి ఎందుకు ఇవ్వాలా? కాబట్టి మనకి జీవో నెంబర్ ఉంది, ఆ జీవోని అడ్డుపెట్టి అది మనం తీసుకోవాలి. అది కొంత ఆదాయం అనేది కింద ఉంటుంది. ఈ ఇప్పుడు మెడికల్ కాలేజీలు అని ఉంటాయి. ఇప్పుడు పాల్వంచ మెడికల్ కాలేజీ వచ్చింది. ఈ మెడికల్ కాలేజీలో ఇటు మణుగూరు నుంచి అటు అశ్వరావుపేట నుంచి ఏనుకూరు దాకా మన వాళ్ళు దరఖాస్తులు పెట్టారు. 10వ తరగతి మీద 25 ఓబీ పోస్టులు, 25 ఓబీ పోస్టుల కోసమని మెడికల్ కాలేజీలు పెడితే అసలు దానికి 10వ తరగతి చదవాలా, ఇప్పుడు ఆ అక్క వయసు ఉండాలా, అంతంత వయసు ఉండాలి, అంటే ఆ వయసు వాళ్ళు ఉండాలనేది ఎక్స్పీరియన్స్ ఉండాలని పెట్టితే వాళ్ళు ఎటువంటి సర్టిఫికేట్ తెచ్చారంటే దోబీ పనిచేయడం వచ్చని ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తెసి 120 మంది ఇతర కులస్తులు, ట్రైబులు, లంబాడీలు, మార్వాడి, ఇంకా తత్తమ కులపోలు అందరూ ఒక క్వాంటోల్ కులం తప్ప అన్ని కులాలు దరఖాస్తులు పెట్టారు.
దరఖాస్తులు పెట్టారు.
ఏది మెడికల్ కాలేజీలో నెలకి 28,000 రూపాయలు దాని ఉద్యోగం, బట్టలు ఉతికే పోస్ట్కి ఇంతమంది దరఖాస్తులు పెట్టారు. ఈ ఎంతమంది పెడితే మనోళ్ళు ఎంతమంది పెట్టారని చూస్తే ఈ 20 పోస్టులకి మనోళ్ళు 40 మంది పెట్టారు.
సరే.
మరి ఈ జిల్లా మొత్తం ప్రచారం చేస్తే సాకలోడు చదువుకున్న వాళ్ళే లేదా, 10వ తరగతి మినిమం పెట్టారు. అంటే 40,000 కుటుంబాలు, అసలు సాకల పోస్టు 30,000 ఉద్యోగం, కనీసం 18 చాలు అన్ను అటు దరఖాస్తులు చూస్తుంది. అరే మనం కాదు అని పెడితే 120 కుటుంబాలు వేరే వాళ్ళు పెట్టేశారు. అప్పుడు సంఘంగా మనకు తెలిస్తే నేను జిల్లాలో ఉన్న సొసైటీలు 120 సొసైటీలు మనం 60 సొసైటీలు చేయించినాం జిల్లా మొత్తం మీద. ఈ 60 సొసైటీల కాగితాలు మొత్తం తీసుకుపోయి ఆయన టేబుల్ మీద పెట్టి వీళ్ళకి తప్ప నువ్వు వేరే వాళ్ళకి ఇస్తే ఒప్పుకునేది లేదని వీళ్ళందరూ పోగేసేది అక్కడ ధర్నా పెట్టారు. ఎమ్మటే కలెక్టర్ గారు జీవో నెంబర్ రద్దు చేసి అది క్యాన్సిలేషన్ చేసి రజకులకే ఇస్తామని చెప్పేసి కేటాయించారు. కానీ దీనికంటే ముందేం జరిగింది?